శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, సప్త సముద్రాలు దాటి నీకు ఈ విషయం చెప్పడానికే వచ్చాను. ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇది వింటే నీకే అర్థమవుతుంది. వెంటనే మిఠాయి సిద్ధం చేసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే విందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, విధి నీపై ఇలా వక్రిస్తుందని నేను అస్సలు ఎప్పుడు కూడా అనుకోలేదు. బాగా సంతోషంగా ఉన్నటువంటి ఈ జీవితంలో ఎన్నో కలతలు, గందరగోళాలు మొదలయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడింది. నీకు ఉన్న దాంట్లో నువ్వు తృప్తిగా నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతున్నటువంటి నీకు ఎంతో కష్టకాలం మొదలయ్యింది. ఆ ఆనందాన్ని కూడా నీకు పొందేటటువంటి అర్హత లేదా అని అంటూ నాకు ప్రతిరోజు కూడా ఈ బాబాని నిందిస్తూ ఉన్నావు. కానీ నీకు ఆనందాన్ని కూడా నువ్వు పొందేటటువంటి అర్హత ఉందో లేదో ముందు ముందు రోజుల్లో నీకే అర్థమవుతూ ఉంటుంది బిడ్డ. నిన్ను మనసా వాచ కర్మన నువ్వే అనుకున్నాను కదా బాబా, నువ్వే అనుకుంటూ జీవిస్తున్నాను. మరి నువ్వు ఇచ్చిన ఈ జీవితాన్ని ఎవరికీ నా వల్ల బాధ కలగకుండా జీవిస్తున్నాను కదా. మరి మరి నేను చేసేటటువంటి తప్పేంటి బాబా? నాకే ఎందుకు ఇన్ని బాధలు జీవితంలో? నా జీవితంలో కష్టకాలాన్ని నాకు పరిచయం చేశావని అడుగుతున్నావు కదా తల్లి. ఎందుకు బాబా అంత పగ అని అంటున్నావు? కనీసం కొన్ని రోజులైనా సరే సంతోషంగా జీవించే యోగం నాకు లేదా తండ్రి? ఒక సమస్య పోతే మరొక సమస్య పరిచయం చేస్తూనే ఉన్నావు కదా బాబా. అయ్యో, ఈ రోజు ఈ సమస్య నుంచి బయటపడ్డాను అమ్మయ్య అనుకునే లోపే మరొక సమస్యలోకి నువ్వు ఏదో ఒక ఇంకొక సుడిగుండంలో పడేస్తున్నావు.
ఏమీ చెయ్యలేక నువ్వు ఆడే జగన్నాటకంలో నేను చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాను baba. ఈ పేదవాడిపై నీకెందుకు ఇంత కాఠిన్యం baba? నాకు పెద్దగా ఎలాంటి కోరికలు లేవని నీకు తెలుసు కదా. నాకంటూ నా కుటుంబంలో ఆనందంగా సంతోషంగా గడిపితే చాలు. తెలిసినంతలో నాకు ఉన్నంతలో ఇతరులకు నేను చేసేటటువంటి ఒక చిన్న సహాయమైనా సరే నాకు బోలెడంత ఆనందాన్ని ఇస్తుంది. రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ధరలు, కరిగిపోతున్నటువంటి ఆదాయాలు, బిడ్డల చదువులు, వారికి పోషణ, ఆర్థికంగా నేను చాలా సతమతమవుతున్నాను baba. నువ్వే నాకు తోడుగా ఉండాల్సింది పోయి నన్ను ఇంకా ఇంకా బాధ కలిగించేలా చేస్తావా చెప్పు. ఇలా చేస్తే నీ మీద కూడా నాకు రాను రాను నమ్మకం తగ్గిపోతుంది, బాగా కోపం వస్తుంది baba. తండ్రి, ఆ కోపాన్ని నేను ఎవరి మీద చూపించలేకపోతున్నానో తెలుసా? కాబట్టే నన్ను నేనే శిక్షించుకుంటున్నాను. ఎక్కువగా ఆలోచిస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటున్నాను తండ్రి. మరి నువ్వు కూడా చాలా చూస్తూనే ఉంటున్నావు కదా baba. నా బిడ్డల భవిష్యత్తు గురించి, వారి మంచి విద్యను, వారికి తగిన జీవితాన్ని అందించడంలో ఎప్పుడూ కూడా ఓడిపోనివ్వద్దు తండ్రి. నీ సహకారం కూడా లేకుంటే నేను ఇంకా అనాథలా మారిపోతాను. అందరూ ఉన్నా నాకు నువ్వు ఉన్నావు, నా వెన్నంటే ఉన్నావు, ఎప్పుడు పిలిచినా నువ్వు పలుకుతున్నావు అని చాలా నమ్మకం baba. ప్రతి ఒక్కరికి కూడా నేను అదే గర్వంగా ఎన్నోసార్లు చెప్తాను తెలుసా. నా sai పిలిస్తే పలికే దైవం అంటూ చెప్పుకుంటూ ఉంటాను తండ్రి. మరి నువ్వు కూడా నన్ను బాధ పెడతావా baba? కొందరైతే నేను ఏ పని చేయబోతున్నా ఏదో ఒక రకంగా నన్ను ఎగతాళి చేస్తూ నన్ను మాటలతో బాధ పెడుతూ ఉంటున్నారు. దాంతో ఆ పనికి నేను తగనేమో అని వెనక్కి తిరిగి పోవాల్సి వస్తుంది baba. అందుకు మీ నుంచి నాకు సమాధానం కావాలి. చూడు బిడ్డా, ఈ ప్రపంచంలో బ్రతికేందుకు చాలా దారులు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క దారి ఎంచుకుంటారు. నువ్వేమీ తలదించుకునేటటువంటి పని చేయడం లేదు కదా. అలాగే తప్పుడు పనులైతే అస్సలు చేయడం లేదు. అలాగే తప్పుడు మార్గంలో వెళ్ళినా సరే ధనాన్ని సంపాదించాలని అలాంటి ఆశలైతే నీకు ఎప్పుడు కూడా పెట్టుకోలేదు. కేవలం నీ కుటుంబం కోసం, వారి సంతోషం కోసం మీ ఆనందాలను వదులుకొని కష్టపడి పనిచేస్తున్నావు బిడ్డా. అందులో నువ్వు ఏమీ కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. ఎవరో ఎగతాళి చేస్తున్నారని అన్నావు కదా, అలా నిన్ను చూసి నవ్వేవారు నీకు సహాయం చేస్తారా? చెయ్యరు కదా. పోనీ మంచి మనిషిగా నీకైనా ధైర్యాన్ని చెప్పి మంచి మంచి సలహాల్ని ఇస్తారా? అలా కూడా ఇవ్వరు కదా తల్లి. ఈ లోకంలో ఒక మనిషి ఎదుగుతున్నాడంటే ఓర్వలేనటువంటి జనాలు ఎందరో ఉంటారు. అదే ఆ మనిషి ఆ పనిలో విజయాన్ని సాధిస్తే విమర్శించే వాళ్ళు కూడా ఎందరో ఉంటారు, పొగిడే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. కానీ ఇప్పుడు నీకు ముఖ్యం విమర్శతోనా పొగడ్తలతోనా? నీ ముందున్నటువంటి కర్తవ్యం నిర్వర్తించాలని అనుకుంటున్నావు కాబట్టి ఎవరు నిన్ను ఎన్ని మాటలతో బాధించినా నువ్వు ఏం చెయ్యాలనుకున్నటువంటి పని నుంచి దూరంగా ఎప్పుడు కూడా పారిపోవద్దు బిడ్డా. తలెత్తుకుని గర్వంగా నువ్వు నీ పని నువ్వు చెయ్యొచ్చు. ఇప్పుడు నువ్వు అందులో లాభం లేకపోవచ్చు, కష్టకాలమే ఉండొచ్చు, నష్టాలను చూస్తూ ఉండొచ్చు. అందుకు నువ్వు ఏమీ కూడా నిరాశ చెందనవసరం లేదు. నిరుత్సాహంతో నీకు నువ్వుగా బాధ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అందులో నీకు మంచి లాభదాయకంగా ధనాన్ని చూడబోతున్నావు బిడ్డ. ఇంచుమించుగా నువ్వు లాభాన్ని పొందబోతున్నావు. అలాగే నేను ఎందుకు నిన్ను వదిలేస్తాను చెప్పు? ఎందుకు నిన్ను ఓడిపోయేలా చేస్తాను చెప్పు? నా భక్తుడు పతనమైతే నేను కూడా పతనమైనట్లే కదా. కాబట్టి నా భక్తులు నిన్ను ఎప్పటికీ కూడా పడిపోనివ్వను. ఆర్థిక పరిస్థితి తప్పకుండా నీకు మెరుగుపడుతుంది బిడ్డా. మీ శరీరంలో ఓపిక ఉన్నంత వరకు కష్టపడు. అది ఏ పనైనా సరే దైవంగా భావించు. ఎవరో ఎన్ని అవమానాలు చేసినా ఓర్పుగా నవ్వుతూ ఉండు. ఎవరైనా పని కట్టుకుని మరీ నిన్ను పదే పదే బాధపడుతూ నిన్ను ఎగతాళి చేస్తూ ఆనందిస్తూ ఉంటే మాత్రం వాళ్ళని ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు బిడ్డా. నీకు కూడా తెలియదు, కొన్ని రోజులు మాత్రమే అంటే కొన్ని రోజులు మాత్రమే ఆగుచూడు. ఆ తర్వాత నేనిచ్చేదానికి అంతమనేది ఉండదు. ఎన్నో రోజులు నువ్వు కన్నీరు కార్చినటువంటి రోజులు, ఎన్నో కష్టాలు కలిగించినటువంటి రోజులు, ఎన్నెన్నో కలతలు నిన్ను వేధించినటువంటి రోజుల్లో నువ్వు ఓర్పుగా ఉన్నావు కదా బిడ్డా. నేను పెట్టినటువంటి ఈ జీవిత పరీక్షలన్నీ కూడా భరించుకుని తట్టుకుని నిలబడ్డావు. ఇక నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఓడిపోనివ్వను. నీ మనసులో ఉన్న అలజడిని మొత్తం తొలగించి తప్పకుండా నీకు మనశ్శాంతిని కలిగిస్తాను. ఇబ్బంది అనేది కేవలం నీకు మానసికమైనటువంటి పరిస్థితి మాత్రమే బిడ్డా. అది నిన్ను ఏమీ చేయలేదు. నెమ్మదిగా నీకు వచ్చినటువంటి బాధలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి. నువ్వు నా మీద భారం వేస్తే ఆ భారాన్ని నిన్ను మోసేందుకు సదా సిద్ధంగానే ఉంటాను. ఉదయం సాయంకాలం నా సచ్చరిత్రను ప్రతిరోజు కూడా ఒక అధ్యయనం చొప్పున పఠించు. నీకన్ని శుభాలు కూడా తొలగిపోయి శుభకరమైనటువంటి రోజులు నీ కుటుంబానికి పరిచయం చేస్తాను బిడ్డా. మీ baba ఇచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. నీ sai నీ కన్నింట్లో కూడా విజయాన్ని కలిగిస్తాడు బిడ్డా. నీకు వ్యతిరేకంగా నిన్ను బాధించే వారిపై అడ్డుపడవద్దు. వాటి గురించి అస్సలు భయపడవద్దు. నీ sai మాత్రం ఎల్లవేళలా నిన్ను రక్షిస్తాడు అన్నటువంటి మాటలతో ప్రశాంతంగా ఉండు. ఎవరు ఎన్ని తప్పులు చేసినా తప్పకుండా వారిని బాధించేలా చేస్తాయి. శ్రద్ధా సహనంతో నువ్వు ఎప్పుడు కూడా ఓర్పుగా ఉండు. ఈ sai మాటలు తప్పకుండా పాటిస్తావని ఈ sai నీ నుంచి కోరుకుంటున్నాడు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.